హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే పొద్దుటే కిచెన్లోకి వచ్చా. ఈరోజు కిచెన్లోకి రావడం ఏంటి, రోజు రావట్లేదా అనుకుంటున్నారా? రోజు వస్తానండి బాబు, అలా అనట్లేదు. ఈరోజు పొద్దుటే కిచెన్లోకి వచ్చానమాట వీడియో తీసుకోవడానికి. ఎందుకు అంటే ఈరోజు టిఫిన్ తినాలనిపించింది. టిఫిన్ తినాలనిపించింది. రోజు టిఫిన్ చేయట్లేదా అమ్మా అంటే రోజు టిఫిన్ చేయట్లేదండి. పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి సరిగ్గా నేను టిఫిన్ చేసిందే లేదు. ఏదో ఒకటి నైట్ ఏమన్నా మిగిలింది తినేయడమా, లేదంటే చాయ్లో బిస్కెట్ ముంచుకుని తినేయడమా, ఏదో ఒకటి పొద్దుటే ఎందుకులే అనేసి నేనైతే సరిగ్గా చేసుకోవట్లేదు. ఈరోజు పొద్దుటే ఎందుకో టిఫిన్ చేసుకోవాలనిపించింది అనమాట నాకు. అయితే ఏం చేసుకోవాలి, ఈజీగా ఏమైపోతుంది తొందరగా అనుకుంటే నాకు చల్ల పునుగులు అయితే గుర్తుకొచ్చాయి. చల్ల పునుగులు గుర్తుకొచ్చాయి. ఇక అంతే, టకటక సరే చేసుకుందామనేసి నేను రెడీ అయిపోయాను అనమాట. ఓకేనా? చల్ల పునుగులు అయితే నేను ఈరోజైతే చల్ల పునుగులు వీడియో అయితే పెడతానండి. నాకు ఈరోజు టిఫిన్ కింద అవుతుంది, సాయంత్రము స్నాక్స్లా కూడా అవుతుంది అనమాట. దాంట్లోకి టమాటా పల్లి చట్నీ చేస్తాను. ఓకేనా? చల్ల పునుగులు విత్ టమాటా పల్లి చట్నీ ఈరోజు వీడియో ఇదే. చూసేయండి ఎలా చేసుకుంటాను ఏంటనేది చూపించేస్తాను. ఎందుకంటే నేను కనిపిస్తే నేను చేసేది కనిపించదు, చేసేది కనిపిస్తే నేను కనిపించను. ఎందుకంటే నేను నా స్టాండ్ తప్పించి ఇంట్లో ఎవరు లేరు కదా వీడియో తీయడానికి. అందుకనేసి వీడియో ఎలా వస్తుంది ఏమోనండి, తీయడం అయితే తీస్తున్నాను, పెట్టడం అయితే పెడుతున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఎలా ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా? ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇదిగో చూడండి, మన చల్ల పునుగులకి ఒక గ్లాస్తో గోధుమ పిండి తీసుకున్నాను, ఒక గ్లాస్తో మైదా పిండి తీసుకున్నాను. దీనికి తగినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు తినే సోడా అండి. మనం ముందు ఈ పిండి కలిపేసుకోవచ్చు. ఈ పొడి పిండి బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్లాస్ నిండుగా అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను కదండి, ఒక గ్లాస్ నిండుగా పెరుగు పోసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలన్నమాట. మనకు ఒక గ్లాస్ అయితే సరిపోతుంది పెరుగు. ఇప్పుడు ఈ విధంగా అయింది కదా, ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నీళ్ళు కలుపుకుంటూ పిండి కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి, బాగా మెత్తగా. మనకి ఈ పిండి కనీసం ఒక గంట అయినా నానాలి, ఇంకా ఎక్కువసేపు అయినా ఏం కాదు, కనీసం గంట అయినా మనకి మంచిగా నానితేనే. ఇంతకు మించి జారుగా కలుపుకోకూడదండి, ఎందుకంటే మనకి పిండి నానిన తర్వాత పునుగులు వేసుకునేటప్పుడు చూసుకోవాలి ఒకసారి. చూసుకున్న తర్వాత నీళ్ళు ఏమైనా పడితే అప్పుడు కలుపుకోవాలి. కానీ ఇంతేనండి. మనం ఒక గంట సేపు పిండికి రెస్ట్ ఇచ్చేద్దాము. నాంతది. నానిన తర్వాత మనము మిగిలిన ప్రాసెస్ చూసుకుందాం. ఇప్పుడు టమాటా చట్నీ చేసుకుందాం మనం. ఇదిగో చూడండి, నేను టమాటా చట్నీకి అయితే నాలుగు టమాటాలు తీసుకున్నాను. పచ్చిమిర్చితో చేస్తాను చట్నీ. పచ్చిమిర్చి అన్ని నాట్లు పెట్టుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అనేది మీ టేస్ట్కి తగ్గట్టు, కారానికి తగ్గట్టు తీసుకోండి. టమాటా చట్నీకి మనము రెడీ చేసుకుందామండి. ఆయిల్ పోసుకోవాలి. ఈ టమాటా చట్నీలో మనం కొంచెంగా పల్లీలు వేసుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు. ఈ చట్నీ అయితే ఎందులోకైనా బాగుంటుందండి. దోశలో కానీ, ఇడ్లీలో కానీ, మన ఈ పునుగుల్లో కానీ దేనికైనా కూడా బాగుంటుంది అనమాట ఈ టమాటా చట్నీ. మనం ఒట్టి టమాటాలు చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది. ఇట్లా పల్లీలు వేసుకుని కొంచెం కొబ్బరి వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. ఇంట్లో కొబ్బరి ఉందండి, నేను కొబ్బరి కూడా వేస్తాను ఇందులో. పల్లీలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు, మనకి టమాటాలు అయితే బాగా మగ్గాలండి. మనం ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుని మూత వేసుకుంటే మెత్తగా మగ్గిపోతాయి టమాటాలు. మూత వేసుకుందాం.
ఒకసారి చూద్దాము. చూసారా, మొత్తం వాటర్ వచ్చేసింది. ఓకేనండి, మనకి టమాటా అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే బంద్ చేస్తాను. మనకి ఇంకా ఇది చల్లగా అవ్వాలి. మనమైతే ఇందులో కొబ్బరి అన్నాను కదండి, ఇదిగో నేను పచ్చి కొబ్బరి ఫ్రిడ్జ్లో ఉంది, నేను కట్ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ మనకి చెక్కలో సగం అనమాట అండి, ఇది సరిపోతుంది. కొంచెంగా ఏంటంటే మనకి కొబ్బరి టేస్ట్ కూడా తెలియడానికి బాగుంటుంది చట్నీ ఇలా చేసుకుంటే. వెల్లుల్లిపాయలు, నేను వెల్లుల్లిపాయలు పోపులు వేయలేదండి, పచ్చి వేసుకుంటున్నాను. వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఇవి కూడా ముందు మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా కూడా వేసుకుని పట్టేసుకున్నామండి చట్నీ. రెడీ అయిపోయింది. పునుగులు వేసేసుకుందాం. చూడండి మన పిండి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మనం ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి. పిండి బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకున్నానండి. మనకి ఆయిల్ వేడి కావాలి, కొంచెం వేసి చూద్దాం. ఓకే, వేడైపోయిందండి. మనం ఇక పునుగులు వేసేసుకుందాము. ఇవి ఎంత చిన్నగా వీలుంటే అంత చిన్నగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. చిట్టి పునుగులు. ఈ వర్షాకాలం అయితే ఇవి బండి పెడతారు కదండి, చల్ల పునుగులు బండి, అస్సలు అక్కడైతే ఖాళీ ఉండరు జనం, ఫుల్ మంది ఉంటారనమాట. ఇవి మా బాబుకి చాలా చాలా ఇష్టం అండి. ఎందుకు పిల్లలు వెళ్ళిన తర్వాత సరైన టిఫినే చేసుకోలేదు. చేసుకుంటే ఉప్మా, లేదు అంటే ఏం లేదండి. ఇంకా చపాతీ చేసుకోవాలన్నా కూడా నాకు చేసుకోవాలనిపించట్లేదు మార్నింగ్ టిఫిన్ కింద. ఈరోజు ఎందుకో టిఫిన్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడు నాకు ఇది టిఫిన్కి అవుతుంది, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్లాగా కూడా అయిపోద్ది అనమాట. సాయంత్రానికి పిండి ఇంకా పులుస్తుంది కదా, ఇంకా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మనకి పిండి మరీ లూజ్ అయిపోతే ఈ విధంగా రావండి, అడ్డదిడ్డంగా వచ్చేస్తాయి అన్నమాట, ఇలా రౌండ్గా రావు. ఓకే అండి, మనకైతే మంచి కలర్ అయితే వచ్చేసాయి చూసారా. మనం ఇంకా తీసేసుకుందాము ఒక వాయ. మనకి పిండి చేతులు పట్టుకుని వదలకపోతే మనము నీళ్ళు తడి చేసుకోవాలండి. నీళ్ళు తడి చేసుకుంటే చాలా ఈజీగా వదిలేస్తుంది అనమాట, మళ్ళీ రౌండ్గా వస్తాయి. చాలండి, రెండు వాయిలు వేసాను, సరిపోతాయి. ఇది సాయంత్రం ఈవినింగ్ నాకు స్నాక్స్ లాగా అనమాట. మన చేతుల పని ఉంటే ఎంతసేపు కదండి, టైం కేటాయించామంటే మనం అనుకున్నది మన కళ్ళ ముందు ఉంటుంది అనమాట. పొద్దుట అనుకున్నా ఎందుకో టిఫిన్ తినాలనిపించింది. మాకు హోటల్ కూడా దూరంగా ఉంటుందండి, దగ్గరలో అయితే ఉండదు. ఎప్పుడైనా చేసుకోలేని పరిస్థితిలో తెప్పించుకోవచ్చు అనుకున్నా కూడా మెయిన్ రోడ్కి అయితే వెళ్ళాలి, దగ్గరలో ఉండదు. అందుకని సాధారణంగా మేమైతే ఎప్పుడు కూడా టిఫిన్ అయితే టిఫిన్ అనేది హోటల్కి వెళ్ళాం, ఎప్పుడో ఒకసారి, చాలా అరుదనమాట. ఇదిగో చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఓకేనండి, పునుగులు అయితే తింటున్నాను, సగం అయిపోయినాయి కూడా. టేస్ట్ అయితే నిజంగా నాకు అప్పటికప్పుడు వచ్చింది ఆలోచన చేసుకోవాలని చేసుకున్నాను. చేసుకున్నందుకైతే నేనైతే తృప్తిగా తింటున్నానండి. చాలా చాలా బాగా వచ్చాయి. చట్నీ కూడా హైలైట్ వచ్చింది అసలు. కొబ్బరి వేసాను ఇంట్లో ఉంటే, అసలు పల్లీలు టమాటా చట్నీ చేద్దాం అనుకున్నాను, ఫ్రిడ్జ్లో కొబ్బరి ఉంది, సరే కొబ్బరి కూడా వేద్దామని వేసాను. నెక్స్ట్ లెవెల్ వచ్చిందనమాట, చాలా చాలా బాగుంది.
సాయంత్రము స్నాక్స్లో కూడా వేసుకుంటారండి. ఇంకా పిండి ఉంది, మీరు చూసారా ఎంత మంచిగా వచ్చినాయో, చాలా చాలా బాగా వచ్చాయి. చట్నీ నీళ్ళలా కలుపుకోకుండా గట్టిగా ఉంటే మనం ఇలాగ పునుగు పెట్టుకుంటే అలా నిలబడుతుంది అనమాట. ఓకే అండి, ప్రశాంతంగా తింటాను. వేడి వేడి చాయ్ పెట్టుకుని తాగేస్తే టిఫిన్ సెక్షన్ అయిపోద్ది అనమాట. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.